ఓం శ్రీ మాత్రే నమః. వారాహిదేవి మంత్రం. ఈ మంత్రాన్ని జపిస్తే ఏ మంత్రమైనా తొందరగా సిద్ధిస్తుందట. అలాగే స్వప్న వారాహి మంత్రం చేస్తే కలలో దేవి కనిపించి సాధకుని ప్రశ్నలకు జవాబిస్తుందట. దుస్వప్నాలను కూడా రాకుండా ఈ శక్తి కాపాడుతుందని నమ్ముతారు. చిన్న పిల్లలకు ఈ మంత్రంతో విభూది పెడితే పీడకలలు రానే రావంటారు. ఇప్పుడు ఆ మంత్రం ఏందో తెలుసుకుందామా? ఓం హ్రీం నమో వారాహి ఘోరే స్వప్నం టహ టహ స్వాహ. ఈ మంత్రాన్ని 108 నుండి 1008 సార్లు గనక పఠిస్తే అనుకున్న కార్యం ఫలిస్తుంది. నమ్మకంతో చేయాలి. ఉపదేశం లేనివారు అమ్మవారిని గురువుగా భావించి కూడా మంత్రజపం చేసుకోవచ్చు. దీనికి నియమాలు ఏవైనా ఉన్నాయా అంటే ఉన్నాయి. సాయంత్రం సంధ్యాకాలం తర్వాత కానీ చీకటి అయ్యాక కానీ స్నానం చేసి వినాయకుడికి నమస్కారం చేసి మీకు ఉన్న సమస్య ఏంటో వారాహి మాతను తలుచుకొని సంకల్పం చెప్పుకొని జపం మొదలు పెట్టాలి. వీలైతే దానిమ్మ గింజలు నివేదన చేయండి. పూజ గదిలోనే కాదు, మీరు శుభ్రంగా ఉండి శుభ్రంగా ఉన్న ప్రాంతంలో ఎక్కడైనా కూర్చొని సాధన చేయవచ్చు. నిద్రపోయే పడకల పైన కూర్చొని చేయకూడదు. మైలు ఉన్నవారిని ముట్టుకొని చేయకూడదు. మైలు ఉన్న స్త్రీలు చేయకూడదు. మనసు పెట్టి చేయాలి. ఏకాగ్రత ఉండాలి. వారానికి మీకే మార్పు అనేది తెలుస్తుంది. మీకు పడాల్సిన బాధ సమయం 80% తగ్గుతుంది. అంటే సంవత్సరం రోజులు పడాల్సిన కష్టాన్ని 2 నెలలకు ఇంకా తక్కువ సమయానికి తగ్గిస్తుంది. అది కర్మ ఫలితం కాబట్టి అనుభవించాలి. కానీ తక్కువ సమయంలో చిన్న వాటితో పోతుంది. తట్టుకునే శక్తి వస్తుంది. ఇంకో తప్పు మన వల్ల జరగకుండా ఆ తల్లి కాపాడుతుంది. పరిహారం అనేది విపరీతంగా ఉన్న బాధ నుండి ఉపశమనం పొందడానికి, తక్కువ సమయంలో సమస్య తీరడానికి, అంతేకాని మీ కర్మ ఫలితాన్ని అనుభవించక తప్పదు. ఓం శ్రీ మాత్రే నమః.